గుడ్ మార్నింగ్ అందరికీ, ధమాకా మోటో డీల్స్ కి మరోసారి స్వాగతం. ఫ్రెండ్స్, ఇవాళ వచ్చేసి Innova Crysta white colour అయితే తీసుకొచ్చానండి. రెండు వేల పదిహేడు మోడల్ అండి. ఓకే, వెహికల్ చూసుకుంటే కనుక ఫ్రెండ్స్ మనకి లక్ష నలభై నాలుగు వేలు అయితే నడిచింది. Single owner vehicle. Vehicle చూసుకుంటే ఆటోమేటిక్ వెహికల్, బకెట్ సీట్లు అయితే వస్తాయండి దీని లోపల, సెవెన్ సీటర్ వెహికల్. ఓకే, లక్ష నలభై నాలుగు వేలు మాత్రం నడిచింది. బండి మొత్తం బాగుంది, పర్ఫెక్ట్ కండిషన్ ఉంది. బంపర్ టు బంపర్ ఒరిజినల్ అండి, ఎక్కడ కూడా రీప్లేస్మెంట్ ఏం జరగలేదు. బండి మొత్తము నాలుగు టైర్లు కొత్త టైర్లు అయితే ఉన్నాయి. మన స్టెప్ని అన్యూజ్డ్ ఉంది. ఒకసారి వెహికల్ కూడా చూపిస్తాను మీకు నేను, చూడొచ్చు మీరు బండి ఎలా ఉన్నది, ఎంత కండిషన్ అయితే చాలా బాగుంది. నీట్ అండ్ క్లీన్ గా యూజ్ చేసిన వెహికల్ అండి. Two point eight G version sorry two point eight G version automatic vehicle అండి. Okay, bumper to bumper original గా ఉంది, ఎటువంటి అలైన్మెంట్స్ అయితే బయటకు అయితే రాలేదు. బాగుంది బండి, చూసుకోవచ్చు మీరు. ఎక్కడ స్క్రాచెస్ గీచెస్ ఏం లేవండి. బండి బండి టోటల్గా ఒరిజినల్గా ఉంది. మొత్తం చూసుకోండి మీరు. చుట్టూ చూపించిన తర్వాత దాని తర్వాత మీకు నేనైతే లోపల ఇంటీరియర్ కూడా చూపిస్తాను. ఓకేనా? బండి చూసారు కదా, స్క్రాచ్ గీచ్ ఏం లేదండి, బండి బాగుంది. ఇంటీరియర్ అయితే ఇలా ఉంది చూసుకోండి. స్టీరింగ్ కంట్రోల్స్ అయితే వస్తాయి దీని లోపల. ఓకే, అటు సైడ్ నుంచి చూపిస్తాను మీకు నేను. లక్ష నలభై నాలుగు వేలు అయితే నడిచిందండి బండి, లక్ష నలభై నాలుగు వేలు అయితే నడిచింది. Automatic vehicle. Okay, central lock system అయితే వస్తుంది, ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి దీని లోపల. కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంది ఆల్రెడీ. ఇంటీరియర్ చెక్ చేసుకోవచ్చు బండి ఎలా ఉందనేది. బండి అయితే ఫ్రెండ్స్ మనకి నీట్ అండ్ క్లీన్గా యూజ్ చేస్తారు, వెల్ మెయింటైన్ కార్ అనుకోవచ్చు. బండి మొత్తం బాగుంది. ఓకే, ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ గిమేజ్ ఏం లేదు. ఆటోమేటిక్ వెహికల్ అండి, చూడవచ్చు మీరు. దీనికి సంబంధించి కీతో స్టార్ట్ చేసుకోవాల్సి వస్తుంది. బండి ఇంజిన్ కూడా ఒకసారి చూసుకుంది ఎలా ఉంది. ఎక్ బార్ గాడి స్టార్ట్ కరో జాకే. చూసారు కదండి, టోటల్ ఒరిజినల్, ఏ పీస్ కూడా రీప్లేస్మెంట్ అయితే అవ్వలేదండి. పట్టీలు కూడా ఒరిజినల్గానే ఉన్నాయి. సింగిల్ సెల్ఫ్లో అయితే బండి అయితే స్టార్ట్ అవుతుంది చూసుకోవచ్చు. బండి మొత్తం ఒరిజినల్గానే ఉంది, ఎక్కడా కూడా మనకి ఎటువంటి డ్యామేజ్ గిమేజ్ ఏం జరగలేదండి. సేమ్ పట్టీలే, కంపెనీ పట్టీలు ఇవన్నీ కూడా. ఓకే, చేంజెస్ గింజెస్ ఏం జరగలేదు, చూడొచ్చు మీరు. Total original bonnet, sealed bonnet అండి. చూసారు కదా, సీల్డ్ బానెట్ అంతా కూడా. ठीक ఆఫ్ కర్ దో. వెహికల్ చూసారు కదండి. వెహికల్ చూసుకుంటే కనుక ఫ్రెండ్స్ మనకి చాలా బాగుంది. ఓకే, మంచి వెహికల్ అయితే తీసుకొచ్చాను. వైట్ కలర్ చాలా మంది అడుగుతున్నారు, ఇది విషయము. ఆటోమేటిక్ వర్షన్ అయితే తీసుకొచ్చాను. దీని కాస్ట్ చూసుకుంటే కనుక ఫ్రెండ్స్ మనకి పదమూడు లక్షల ఇరవై ఐదు వేలు అండి ఆస్కింగ్ ప్రైస్. పదమూడు లక్షల ఇరవై ఐదు వేలు asking price, little bit negotiable అయితే ఆన్ టేబుల్ అయితే అవుతుంది. ఢిల్లీలో ఉంది బండి, ఢిల్లీ రిజిస్ట్రేషన్ బండి. బండి అయితే వెల్ మెయింటైన్ ఉంది, టైర్లు మంచిగా ఉన్నాయి, స్టెప్ని కూడా అన్ని స్టెప్ని అయితే ఉందండి. వెల్ మెయింటైన్ కార్. ఓకేనా, మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. నా ఫోన్ నెంబర్ వచ్చేసి nine seven zero three eight six five four zero one అండి.
కింద డిస్క్రిప్షన్లో కూడా అయితే నా నంబర్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. నా పేరు షఫీ, మాది నెల్లూరు, ఆంధ్రప్రదేశ్, ఢిల్లీలో ఉంటానండి. ఢిల్లీ వెహికల్స్ సేల్ చేస్తుంటాను. ఈ వెహికల్ కూడా ఢిల్లీలోనే ఉంది. దీనికి సంబంధించి ఎన్ఓసి ఇన్వాయిస్ అయితే తీస్తాను. లైఫ్ ట్యాక్స్ ఏదైతే వస్తుందో మీరు మన తెలుగు రాష్ట్రాల్లో అక్కడ పే చేసుకుని మార్చుకోవాల్సి ఉంది. దీనికి సంబంధించి మీకు ఇక్కడ నుంచి బండి కంటైనర్ ద్వారా అయితే పంపించడం జరుగుతుంది. కంటైనర్ ఛార్జెస్ అదనంగా అయితే వస్తాయి. నా కమిషన్ అయితే ఎక్స్ట్రా అయితే ఉంటుందండి మీకు. ఓకేనా? Okay friend, thank you so much అండి. ధమాకా మోటో డీల్స్కి మరోసారి అందుకే స్వాగతం చెప్తున్నాను. ధన్యవాదాలు.